గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు భారత్ని తీవ్ర కలవరపరుస్తున్నాయి. భారత్కి బంగ్లాదేశ్ పక్కలో బల్లెంలాగా తయారైంది. 1971లో భారతదేశం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని వేరుపరిచి బంగ్లాదేశ్ అని నామకరణం చేసి ఒక కొత్త దేశాన్ని ఏర్పాటు చేసింది. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా బంగ్లాదేశ్ ఇవాళ భారత్ పైకి కాలు దువ్వుతోంది. ఇది నిజంగా బంగ్లాదేశ్కి పుట్టినటువంటి బుద్ధేనా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. మరి దేన్ని చూసుకొని బంగ్లాదేశ్ ఇంతగా ఎగిరిపడుతోంది అంటే టక్కున వచ్చే సమాధానం అందరికీ చైనా, పాకిస్తాన్ అనుకుంటారు. నిజానికి బంగ్లాదేశ్ ఈ విధంగా రెచ్చిపోవటానికి కారణం జో బైడెన్. జో బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా ఉంటూ తన మిత్రుడైనటువంటి మహమ్మద్ యూనస్ని బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా చేసి ఈ ఆసియా ఉపఖండంలో తమ పట్టు నిలుపుకోవడానికి అమెరికా ఆడుతున్నటువంటి అతిపెద్ద డ్రామా. అయితే దీనికి అంతటికీ ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ మధ్య ఆసియాలో అమెరికా తన పట్టు కోల్పోయింది. అంటే ఆసియాలో తన పట్టు నిరూపించుకోవాలి అంటే ఒక సైనిక స్థావరం కావాలి. ఆ సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేయడానికి బంగ్లాదేశ్ భారత్ల మధ్యలో ఉండేటువంటి సెయింట్ మార్టిన్ అనే ద్వీపాన్ని అమెరికా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అయితే ఈ ద్వీపాన్ని ఇవ్వాలంటే భారత్ అడ్డుపడుతుంది. ఈ సెయింట్ మార్టిన్ ద్వీపం బంగ్లాదేశ్ ఆధీనంలో ఉన్నప్పటికీ దాన్ని అమెరికాకి ఇవ్వటానికి భారత్ అడ్డుపడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి షేక్ హసీనా కూడా అప్పట్లో అమెరికాకి ఇవ్వటానికి ఒప్పుకోలేదు. కాబట్టి అమెరికా అక్కడ ఉన్నటువంటి షేక్ హసీనాని గద్దె దింపింది. అంటే అక్కడ రకరకాల అల్లర్లను లేపి మొదట స్టూడెంట్ ఉద్యమంగా స్టార్ట్ అయినటువంటి ఇది తర్వాత తర్వాత రాజకీయ పునరేకీకరణకి దారితీసింది. అంటే అక్కడ అడ్డుగా ఉన్నటువంటి షేక్ హసీనా ప్రభుత్వాన్ని గద్దె దింపి అమెరికా తనకు అనుకూలంగా ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ని ప్రధానమంత్రిగా చేసి తమకు కావలసినటువంటి పనిని పూర్తి చేయాలనుకుంది. అయితే ఇప్పుడే ఈ ప్రయత్నాలు ఫలించేలాగా కనపడడం లేదు. ఇప్పటికే అమెరికా పాకిస్తాన్లో తనకున్నటువంటి సైనిక స్థావరాన్ని కోల్పోయింది. ఎందుకంటే అక్కడ రకరకాల తీవ్రవాదులు గ్రూపులు ఉండటం, అక్కడ తాలిబన్లు రావటం, వీటన్నింటితో పాటు అక్కడ ఏమాత్రం సరైనటువంటి నమ్మదగినటువంటి ప్రభుత్వాలు లేకపోవడంతో అమెరికా పాకిస్తాన్ని నమ్మడం లేదు. అట్లాగే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల దాడిని తట్టుకోలేక అక్కడ కూడా తమ సైనిక స్థావరాలను ఎత్తేసుకుంది. ఇక మిగిలింది బంగ్లాదేశ్. ఇక్కడ ఒక సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే అటు చైనాని, ఇటు భారత్ని, అట్లాగే ఆసియాలో ఉన్నటువంటి ఇతర దేశాలను కూడా చాలా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. అట్లాగే బంగాళాఖాతంలో కూడా తమ పట్టు నిలుపుకోవచ్చు అనేటువంటి ఒకే ఒక కారణంతో బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కూల్చి భారత్ని కూడా దెబ్బతీసి ఆ తర్వాత ఆ సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకొని అక్కడ ఒక సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేయాలనుకున్నది. అంతేకాకుండా ఒకవేళ ఇది జరగకపోతే ఇప్పటికే భారత్లో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల్లో దాదాపుగా 90% వరకు క్రిస్టియానిటీగా మార్చేశారు. దాంతోపాటు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి, అంటే ఇండియాకి సరిహద్దుల్లో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేశారు. అలాగే మయన్మార్లో కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అంటే ఈ ప్రాంతాలన్నింటినీ కలిపి అక్కడ ఒక క్రిస్టియన్ దేశాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రాంతానికి ఒక అధ్యక్షుని ఏర్పాటు చేసినట్లయితే ఆ దేశాన్ని తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవచ్చు. అట్లాగే అక్కడ ఎయిర్ బేస్ని ఏర్పాటు చేసుకోవచ్చు. తద్వారా అటు భారత్ని కంట్రోల్ చేయొచ్చు, చైనాని కంట్రోల్ చేయొచ్చు, మొత్తం ఆసియాని తమ గ్రిప్లో ఉంచుకోవచ్చు అని చెప్పి అమెరికా పన్నినటువంటి పన్నాగమే ఈ మొత్తం పరిస్థితికి కారణం. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్ అంతా ఎగిరిపడుతున్నా కూడా బంగ్లాదేశ్కి మూడు వైపులా భారత్ ఒకేసారి దాడి చేయగలదు. ఒకవేళ భారత్ దాడి చేయగలిగితే బంగ్లాదేశ్ ఒకే రోజులో నేలమట్టం అవుతుంది. అది తెలిసి కూడా ఎందుకు మహమ్మద్ యూనస్ ఇంత మొండిగా వెళ్తున్నాడంటే కేవలం అమెరికా అండ చూసుకొని మాత్రమే రెచ్చిపోతున్నాడు. అంతేకాకుండా జో బైడెన్ తన పదవీ కాలం పూర్తయ్యేలోగా అటు డీప్ స్టేట్ రాజకీయాలకు అనుగుణంగా చాలా కార్యక్రమాలని పూర్తి చేయాలనుకున్నట్టుగా కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇక్కడ బంగ్లాదేశ్ని భారత్ పైకి ఉసిగొలిపినట్లయితే బంగ్లాదేశ్కి వెనుక వైపు నుండి అమెరికా సపోర్ట్ చేస్తుంది, అట్లానే పాకిస్తాన్ ఎలాగూ రెడీగా ఉంటుంది, అట్లాగే ఇండియాకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి టర్కీ కూడా బంగ్లాదేశ్ సపోర్ట్ చేస్తుంది, అట్లాగే చైనా కూడా భారత్ ఆర్థికంగా ఎదగకూడదు అనేటువంటి కారణంతో ఈ యుద్ధాన్ని కొంత సహాయం చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా లాభపడేది మాత్రం అమెరికా, దీనివల్ల అంతో ఇంతో లబ్ధి పొందేది చైనా. అటు పాకిస్తాన్కి టర్కీకి ఒరిగేదేం లేదు, పూర్తిగా నాశనం అయ్యేది మాత్రం బంగ్లాదేశ్. కేవలం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ జో బైడెన్తో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ వల్ల తమ దేశాన్ని పణంగా పెట్టడానికి నిర్ణయించుకున్నాడు. ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా ప్రపంచ పటంలో బంగ్లాదేశ్ అనేది మాయమవటం మాత్రం ఖాయం. ఇప్పటికే నరేంద్ర మోడీ ఈ కుట్రని తెలుసుకునే చాలా ఆచితూచి అడుగులేస్తున్నారు. అయితే ఈ కుట్రని కూడా సపోర్ట్ చేయటానికి, అంటే అమెరికాకు సపోర్ట్ చేయడానికి భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికి కూడా సపోర్ట్ చేస్తున్నాయి. అంటే డీప్ స్టేట్ పాలిటిక్స్లో భాగమవుతున్నాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన. ఇట్లాంటి వాటిని మనం బాగా గమనించి రాజకీయ పార్టీలకి తగినటువంటి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు తమ దేశం చుట్టూ ఏం జరుగుతూ ఉంది, తమ దేశం పైన శత్రువులు ఎట్లాంటి ప్లాన్ చేయబోతున్నారు, ఇట్లాంటిది ఏమీ ఆలోచించకుండా చాలా నిశ్చింతగా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టుకుంటూ, సోషల్ మీడియాలో చూసుకుంటూ, సినిమాలు చూసుకుంటూ పనికిమాలిన విషయాల మీద ఫోకస్ చేస్తున్నారు తప్పితే రేపు జరగకూడనిది ఏదైనా జరిగితే మన దేశ పరిస్థితి ఏంటి, పొరపాటున మూకుమ్మడిగా టర్కీ, పాకిస్తాన్, చైనా, అమెరికా లాంటి దేశాలు భారతదేశం మీద దాడి చేస్తే రాబోయే రోజుల్లో మన పరిస్థితి ఏంటి అనేది ఆలోచించకుండా మనం ఏమాత్రం దేశం అంటే అదేదో మాకు సంబంధం లేదనేటట్టుగా బిహేవ్ చేస్తున్నాం. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. ఇప్పటికే బంగ్లాదేశ్ భారత్ని రెచ్చగొట్టడంలో భాగంగా వెస్ట్ బెంగాల్, బీహార్, ఒరిస్సా బంగ్లాదేశ్కి చెందిన ప్రాంతాలు అని చెప్పి చాలా నిస్సిగ్గుగా ప్రకటించింది. ఇక్కడ బంగ్లాదేశ్ అంతర్యం ఏంటంటే ఈ మూడు రాష్ట్రాల్లో కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లింలు సెటిల్ అయిపోయి ఉన్నారు, అట్లాగే రోహింగ్యాలు ఉన్నారు. సో వీళ్ళందరూ అంటే మాకు చెందినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతాలంతా మావి అని చెప్పి వాదించడం మొదలుపెట్టింది. కాబట్టి ఇట్లాగే వదిలేస్తే బంగ్లాదేశ్ రేపు పొద్దున భారతదేశంలో సగం భారతదేశం మాదే అని చెప్పడానికి కూడా వెనకడుగేయదు. ఇట్లాంటి సమయంలోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆచితూచి బంగ్లాదేశ్ కోరలు విరిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి జనవరి 20 వరకు నరేంద్ర మోడీ కూడా ఆచితూచి వ్యవహరిస్తారు. ఆ తర్వాత జో బైడెన్ దిగిపోయిన తర్వాత, ట్రంప్ వచ్చిన తర్వాత పరిస్థితుల్లో కొంత మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మహమ్మద్ యూనస్ కూడా బంగ్లాదేశ్ని వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే బంగ్లాదేశ్లో ఏ విధమైనటువంటి పనులు లేకపోవడం, ఫ్యాక్టరీలు మూసేయడంతో అక్కడ పనులు దొరక్క లేబర్ అంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మహమ్మద్ యూనస్ని ఇప్పటికిప్పుడే దిగిపోమని చెప్పి హెచ్చరిస్తున్నారు. కాబట్టి జనవరి 20 తర్వాత ఈ పరిస్థితులు పూర్తిగా మార్పు చెందుతాయి. అంతవరకు నరేంద్ర మోడీ చాలా ఓపికగా ఆచితూచి వ్యవహరించాల్సి వస్తుంది. పొరపాటున ఏదైనా జరగకూడని యుద్ధం జరిగితే మాత్రం బంగ్లాదేశ్ ఒక 2-3 రోజుల్లోనే పూర్తిగా నాశనం అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత పాలకులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి టెర్రరిజం గ్రూపులు ఇవేమీ ఆలోచించకుండా భారత్ మీద కాలు దవ్వుతున్నారు. అంటే షేక్ హసీనా ఉన్న రోజులు పాకిస్తాన్తో బంగ్లాదేశ్ ఏ విధమైనటువంటి సంబంధాలను నెరపలేదు. బంగ్లాదేశ్ నుండి పాకిస్తాన్కి విమానాలను కూడా ఆపేశారు. అయితే మహమ్మద్ యూనస్ ఎప్పుడైతే బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాడో అప్పటి నుండి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కి డైరెక్ట్గా ఫ్లైట్స్ నడపడం మొదలుపెట్టారు. సో దీనివల్ల ఏమైందంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులంతా కూడా డైరెక్ట్గా ఇప్పుడు అంటే రాయల్గా బంగ్లాదేశ్లో అడుగు పెడుతున్నారు. అంత మునుపు పాకిస్తాన్ పౌరులు ఎవరైనా బంగ్లాదేశ్ రావాలి అంటే మొదట ఖతార్కి వెళ్ళిపోయి అక్కడ చెకింగ్స్ అన్నీ అయిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ బంగ్లాదేశ్కి రావాల్సి వచ్చేది. అందువల్ల తీవ్రవాదులను బంగ్లాదేశ్కి పంపడం పాకిస్తాన్కి వీలయ్యేది కాదు. ఇప్పుడు మాత్రం మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఒక రాజబాట వేయడంతో ఏ విధమైనటువంటి చెకింగ్ లేకుండా తీవ్రవాదులంతా డైరెక్ట్గా బంగ్లాదేశ్లో ల్యాండ్ అవుతున్నారు. అక్కడ నుండి వాళ్ళు భారతదేశంలో చొచ్చుకొని వస్తున్నారు. నిన్నగాక మొన్న గమనించాం, ఒక పడవలో దాదాపుగా 50 నుంచి 70 మంది తీవ్రవాదులు ఒరిస్సా బార్డర్లోకి రావడానికి వస్తే మన కోస్ట్ గార్డ్ వాళ్ళని పట్టుకునింది. వాళ్ళు భారతదేశంలోకి ఎంటర్ అయిపోయి ఇక్కడ కుట్రలు అమలు చేయాలనుకున్నారు. అలర్ట్గా ఉన్నటువంటి కోస్ట్ గార్డ్ దీన్ని గమనించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేసేసింది. కాబట్టి బంగ్లాదేశ్ భారతదేశంలోని చొచ్చుకొని రావడానికి పలు విధాలుగా ప్రయత్నిస్తుంది. దానికి అమెరికా సహాయం చేస్తుంది, టర్కీ సహాయం చేస్తుంది, పాకిస్తాన్ సహాయం చేస్తుంది. చైనా మాత్రం ఆచితూచి గమనిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక బేస్ స్టేషన్ అనేది ఏర్పడితే అతిపెద్ద ప్రమాదం చైనాకే ఉంటుంది. కాబట్టి చైనా కూడా చాలా జాగ్రత్తగా ఈ పరిస్థితులను గమనిస్తుంది.